Hi, hello, welcome to psychology Lakshmi Ganesh YouTube channel. TET DSC పరీక్షలకు సంబంధించినటువంటి అప్డేట్స్ కోసము, సైకాలజీ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి సమాచారం కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోని ప్లేలిస్ట్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Educational psychology challenging బిట్స్కు సంబంధించి బిట్ నెంబర్ 1. గాంధీ ఆత్మకథను రాసుకుంటున్న చాలా సందర్భాల్లో తన చేతిరాత బాగోలేదని బాధపడినారు. గాంధీజీలో గల అభ్యసన వైకల్యము డిస్గ్రాఫియా. కాగా ఒక సైకాలజీ తెలిసిన ఉపాధ్యాయుడిగా ఈ లక్షణానికి సంబంధించి గాంధీజీలో ఈ క్రింది లక్షణం సాధింపబడనట్లుగా నీవు భావిస్తావు. ఆప్షన్ నెంబర్ 1 అభ్యసనము లేదా సాధన లేదా ప్రాక్టీస్. ఆప్షన్ నెంబర్ 2 పరిపక్వత. ఆప్షన్ నెంబర్ 3 వికాసము. ఆప్షన్ నెంబర్ 4 పెరుగుదల. గాంధీజీలో ఉన్నటువంటి లక్షణం ఏంటి అంటే చేతిరాత అందంగా లేకపోవటం. అంటే చేతిరాతకు సంబంధించినటువంటి గుణాత్మకమైనటువంటి మార్పు అతడిలో సాధింపబడలేకపోవటం. మరి వ్యక్తుల్లో సంభవించేటువంటి గుణాత్మక మార్పులన్నీ కూడా వికాసంగా పరిగణించబడతాయి. So every qualitative change is considered as development. కాబట్టి వీరిలో ఈ ప్రశ్నకు సంబంధించి ఏ లక్షణం సాధింపబడినట్లు అంటే వికాసం అనేటువంటి లక్షణం సాధింపబడినట్లు. ఈ ప్రశ్నకు సంబంధించి ఆప్షన్ 3 అనేది సరైనటువంటి సమాధానం. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఛాలెంజింగ్ బిట్స్కు సంబంధించి challenging bit number 2. Karthik cycling, Shailini drawing, Chaitanya quiz పోటీలలో పాల్గొన్నారు. కాగా క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ నెంబర్ 1 చైతన్యలో వికాసము, కార్తిక్ శైలినీలలో పరిపక్వత కలదు. ఆప్షన్ నెంబర్ 2 కార్తిక్లో పరిపక్వత, శైలిని చైతన్యాలలో వికాసం కలదు. ఆప్షన్ నెంబర్ 3 కార్తిక్ చైతన్య శైలినీలలో పరిపక్వత కలదు. ఆప్షన్ నెంబర్ 4 కార్తిక్ చైతన్య శైలినీలలో వికాసం కలదు. సో కార్తిక్ సైక్లింగ్, మనం సైక్లింగ్ చేయాలి అంటే ఆ సైకిల్ని హ్యాండిల్ చేసేటువంటి మెచ్యూరిటీ ఉండాలి, అంటే పరిపక్వత ఉండాలి. మరియు సైక్లింగ్ను మనం సాధన చేయడం ద్వారా నేర్చుకుంటాం. సో సాధన అంటే అది అభ్యసనానికి సంబంధించినటువంటి అంశం. సో పరిపక్వత ఉంది, అభ్యసనం ఉంది, ఈ రెండు ఉంటే వ్యక్తిలో ఏముంటుంది అంటే వికాసం ఉంటుంది. సో కార్తిక్కు సంబంధించి వికాసం కరెక్ట్. నెక్స్ట్ శైలిని డ్రాయింగ్. డ్రాయింగ్ చేయాలి అంటే మనము మన చేతి వేళ్ళతో ఆ డ్రాయింగ్ను గీయడానికి ఉపయోగించేటువంటి పెన్ లేదా పెన్సిల్ను పట్టుకోవాల్సి ఉంటుంది, అది పరిపక్వత. సో దాన్ని అనేక సార్లు ప్రాక్టీస్ చేయాలి, సాధన చేయాలి, అది అభ్యసనము. అభ్యసనం పరిపక్వత రెండు ఉన్నట్లయితే అది వికాసము. సో శైలిని వికాసం.
చైతన్య క్విజ్ పోటీలో పాల్గొన్నాడు. క్విజ్ పోటీలో కొన్ని ప్రశ్నలు సంధిస్తారు. ఆ ప్రశ్నలకు మనం ఆన్సర్ చేయాలి అంటే అంతకు పూర్వమే ఆ టాపిక్కు సంబంధించినటువంటి విషయాన్ని మనం అభ్యసించాలి. అభ్యసనం ఎప్పుడు జరుగుతుంది? పరిపక్వత ఉన్నప్పుడే అభ్యసనం జరుగుతుంది. సో పరిపక్వత అభ్యసనం రెండు ఉన్నట్లయితే అదేమవుతుంది? వికాసం అవుతుంది. చైతన్య కూడా వికాసం. సో ఈ ముగ్గురులో ఏం కలదు అంటే వికాసం కలదు. సో కావున ఆప్షన్ 4 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఛాలెంజింగ్ బిట్స్కి సంబంధించి ఛాలెంజింగ్ బిట్ నెంబర్ 3. కార్తిక్ ఒక పాఠశాల ఉపాధ్యాయుడు. తన విద్యార్థులలో ఒకరైన చైతన్య గత వారంతో పోలిస్తే సమస్యలను సమర్థవంతంగా సాధించడంను గమనించాడు. కాగా చైతన్యలో సాధింపబడిన లక్షణము ఆప్షన్ నెంబర్ 1 పెరుగుదల, నెంబర్ 2 సృజనాత్మకత, నెంబర్ 3 పరిపక్వత, నెంబర్ 4 వికాసం. వ్యక్తి తాను నిర్వర్తించేటువంటి విధులలో సమర్థత, క్లిష్టత, నైపుణ్యాలు అధికమైనట్లయితే దానిని వికాసంగా పరిగణిస్తాం. మరి విద్యార్థి సమస్యలను సమర్థవంతంగా సాధిస్తున్నాడు అంటే విద్యార్థి నిర్వర్తించేటువంటి విధులలో సమర్థత అనేది అధికమైనది. సమర్థత అధికమైనట్లయితే అది వికాసంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఆప్షన్ 4 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఛాలెంజింగ్ బిట్స్కు సంబంధించి ఛాలెంజింగ్ బిట్ నెంబర్ 4. కార్తిక్ ఒక 10వ తరగతి విద్యార్థి. ఉపాధ్యాయుడు బోధించిన నాడీ వ్యవస్థ పాఠ్యాంశాన్ని తన సహాధ్యాయులందరూ నేర్చుకున్నా తాను మాత్రం నేర్చుకోలేకపోయాడు. దీనికి కారణమైన లక్షణం క్రింది వానిలో. ఆప్షన్ నెంబర్ 1 సహజ సామర్థ్యం, ఆప్షన్ నెంబర్ 2 వికాసం, ఆప్షన్ నెంబర్ 3 సృజనాత్మకత, ఆప్షన్ నెంబర్ 4 పరిపక్వత. ఇక్కడ కార్తిక్ అనేటువంటి విద్యార్థి నాడీ వ్యవస్థ అనే పాఠ్యాంశాన్ని నేర్చుకోలేకపోయాడు. అంటే అతడిలో ఏమి జరగలేదు అంటే అభ్యసనం అనేది జరగలేదు. అభ్యసనం అనేది జరగలేదు అంటే ఆ విషయాన్ని నేర్చుకొనుటకు తగినటువంటి పరిపక్వత అతడిలో లేదు. అంటే పరిపక్వత లేకుండా అభ్యసనం జరగదా అంటే జరగదు. ఇక్కడ అభ్యసనం జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే ఆ విద్యార్థిలో పరిపక్వత అనేది లేదు. మరి తన సహాధ్యాయులందరిలో అభ్యసనం జరిగింది అంటే వారందరిలో పరిపక్వత అనేది ఉంది. ఇప్పుడు కార్తిక్ నేర్చుకోలేకపోవడానికి కారణం ఏంటి అంటే అతడిలో ఆ విషయాన్ని నేర్చుకొనుటకు తగినటువంటి పరిపక్వత లేకపోవటము. కావున ఆప్షన్ 4 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఛాలెంజింగ్ బిట్స్కి సంబంధించి ఛాలెంజింగ్ బిట్ నెంబర్ 5. కార్తిక్ ఒక పాఠశాల ఉపాధ్యాయుడు. తన విద్యార్థుల్లో ఒకరైన చైతన్య తన సహాధ్యాయులతో పోలిస్తే సమస్యలను వేగంగా సాధించడంను గమనించాడు. కాగా చైతన్యలో సాధించబడిన లక్షణం ఆప్షన్ 1 సహజ సామర్థ్యం, ఆప్షన్ 2 సృజనాత్మకత, ఆప్షన్ 3 పరిపక్వత, ఆప్షన్ 4 వికాసం.
సమస్యలను వేగంగా సాధిస్తున్నాడు, ఇతరులతో పోలిస్తే ఇతరుల కంటే వేగంగా సాధిస్తున్నాడు. అంటే ఒక నిర్దిష్టమైనటువంటి నైపుణ్యాన్ని ఇతరుల కంటే వేగంగా, ఇతరుల కంటే తేలికగా సాధించేటువంటి సామర్థ్యంను సహజ సామర్థ్యంగా పేర్కొంటాం. ఇప్పుడు కార్తిక్లో ఉన్నటువంటి లక్షణం ఏంటి అంటే సహజ సామర్థ్యము. సహజ సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి విషయాలను ఇతరుల కంటే వేగంగా నేర్చుకుంటాడు, ఇతరుల కంటే తేలికగా నేర్చుకుంటాడు, సమస్యలను ఇతరుల కంటే వేగంగా సాధిస్తాడు, ఇతరుల కంటే తేలికగా సాధిస్తాడు. కావున ఈ ప్రశ్నకు ఆప్షన్ నెంబర్ 1 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఛాలెంజింగ్ బిట్స్కి సంబంధించి ఛాలెంజింగ్ బిట్ నెంబర్ 6. కార్తిక్ ప్రయోగ పరికరాలను చక్కగా పట్టుకుంటున్నాడు. చైతన్య జ్ఞానదంతాలను పొందాడు. అఖిల్ సంక్లిష్ట సమస్యలను సాధించగలుగుతున్నాడు. కాగా క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ నెంబర్ 1, కార్తిక్, చైతన్య, అఖిల్లలో వికాసం సాధించబడినది. ఆప్షన్ నెంబర్ 2, కార్తిక్, చైతన్య, అఖిల్లలో పరిపక్వత సాధించబడినది. ఆప్షన్ నెంబర్ 3, కార్తిక్, చైతన్యాలలో వికాసం, అఖిల్లో పరిపక్వత సాధించబడినది. ఆప్షన్ నెంబర్ 4, కార్తిక్, చైతన్యాలలో పరిపక్వత, అఖిల్లో వికాసం సాధించబడినది. కార్తిక్ ప్రయోగ పరికరాలను చక్కగా పట్టుకుంటున్నాడు. ప్రయోగ పరికరాలను చక్కగా పట్టుకోవాలి అని అంటే ఆ వ్యక్తిలో పరిపక్వత అనేది ఉండాలి. పరిపక్వత అనేది ఉన్నప్పుడే వాటిని పట్టుకోవడం సాధ్యమవుతుంది. చైతన్య జ్ఞానదంతాలను పొందడం, దంతాలు రావడము అనేది పరిపక్వతకు సంబంధించినటువంటి అంశము. సో చైతన్య పరిపక్వత. అఖిల్ సంక్లిష్ట సమస్యలను సాధించగలుగుతున్నాడు. సో సంక్లిష్ట సమస్యలను సాధించగలగడం అనేది వ్యక్తి యొక్క వికాసం పైన ఆధారపడి ఉంటుంది. సో అఖిల్ వికాసము, మిగతా వారిద్దరు పరిపక్వత. సో ఆప్షన్ 4 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఛాలెంజింగ్ బిట్స్కు సంబంధించి ఛాలెంజింగ్ బిట్ నెంబర్ 7. ఏ స్టేట్మెంట్ తరగతి గదికి కేంద్ర బిందువు విద్యార్థి, ఇది కరెక్ట్ స్టేట్మెంట్. బి స్టేట్మెంట్ పాఠశాల వ్యవస్థ రూపొందింది ఉపాధ్యాయుడి కోసము, పాఠశాల వ్యవస్థ రూపొందింది విద్యార్థి కోసము, ఉపాధ్యాయుడి కోసం కాదు. సో ఆప్షన్ బి స్టేట్మెంట్ అనేది రాంగుగా ఉంది ఇక్కడ. నెక్స్ట్, తరగతి గది విధానంలో ఉపాధ్యాయుడు మార్గదర్శకుడు, తాత్వికుడు, స్నేహితుడులాగా ప్రవర్తించవలసి ఉంటుంది. సో సి స్టేట్మెంట్ అనేది కరెక్ట్. సో ఏ సి స్టేట్మెంట్లు correct, B statement wrong. So ఆ విధంగా ఎక్కడ ఉందో చూడండి. సో సి సరికానిది అన్నాడు, సి సరైనదే. సో బి ఏబీలు సరికానివి అన్నాడు, ఏ సరైనదే. కాబట్టి ఈ రెండు ఆప్షన్లు మన ఆన్సర్ కావు. ఏబీసీలు సరైనవి అన్నాడు కానీ బి సరికాదు. సో ఇది కూడా మన ఆన్సర్ కాదు. ఇంకా ఆటోమేటిక్గా మిగిలిపోయింది ఒకటి, అదే మన సమాధానం అవుతుంది.